కావలి రాజకీయాల్లో యువగళం నుంచి దూసుకుపోతున్న డివి కృష్ణారెడ్డిని తాజాగా అయ్యప్ప గుడి విరాళాల వ్యవహారంలో తీవ్రంగా అప్రతిష్ట పాలు చేయాలనే ప్రయత్నం విఫలమైంది. గత కొద్ది నెలలుగా ఆయనకు వ్యతిరేకంగా సామాజిక మాధ్యమాలలో వదులుతున్న విమర్శల బాణాలు విదితమే. అయితే ఆయన అందిస్తున్న విరాళాలపై వస్తున్న గొలుసు కథనాలు కృష్ణారెడ్డిని రాజకీయంగా ఇబ్బంది పెట్టే విధంగా మారాయి. రోజుకు ఒక అంశంపై వస్తున్న క్రమంలో జెండా చెట్టు దర్గా వ్యవహార అనంతరం రుద్రకోట అయ్యప్ప స్వామి గుడి విరాళంపై కృష్ణారెడ్డిని తీవ్రస్థాయిలో నష్టపరుస్తూ వచ్చిన కథనాలు ఏ మలుపు తిరుగుతాయో అని భావిస్తున్న తరుణంలో స్వయాన అయ్యప్ప గుడి ధర్మకర్తలు అసలు విషయం వివరించడంతో ఆ సీరియల్కి తెరపడింది. ఈలోగానే కొన్ని గంటల వ్యవధిలో ఎవరు పాటికి వారు కృష్ణారెడ్డి మీద తమ అక్కసు వెళ్లగక్కుతూ పెట్టిన పోస్టులు కావలి రాజకీయాలలో చర్చను సృష్టించాయి. సోషల్ మీడియా పోస్టును అయ్యప్ప క్షమించడంటూ తాము ఏమీ ఆశించకుండానే కృష్ణారెడ్డి గుడి అభివృద్ధికి 5 లక్షలు ప్రకటించారని, అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ తీరిక లేక తామే వెళ్లి తెచ్చుకోలేదు తప్ప ఇతరత్రా ఎలాంటి వక్రీకరణ లేదని ఆలయ ధర్మకర్తలు స్పష్టం చేశారు. విరాళం ఇస్తూ తన పేరును కూడా ప్రస్తావించాల్సిన అవసరం లేదని కృష్ణారెడ్డి పేర్కొన్నారని, ఈ విషయంలో కనీసం తమని సంప్రదించకుండానే సోషల్ మీడియాలో కథనాలు పెట్టడం మాయని మచ్చగా పేర్కొన్నారు. ఆలయ అభివృద్ధికి అవరోధం కలిగేలా, ఆలయ ప్రతిష్టకు భంగం కలిగేలా వ్యవహరించిన వారిపై పోలీసులకు ఫిర్యాదు చేస్తామని, స్వచ్ఛందంగా ముందుకు వచ్చి విరాళం అందించిన కృష్ణారెడ్డి లాంటి వారికి అయ్యప్ప ఆశీస్సులు ఉంటాయని ఘంటాపథంగా స్పష్టం చేశారు. ఈ దుష్ప్రచార పర్వంలో అసలు వాస్తవాలను వివరించి కృష్ణారెడ్డి నైతికతను తెలపడంలో ఆయన వద్ద నుంచి వివిధ రూపాలలో లబ్ధి పొందిన మీడియా స్పందించకపోవడం కూడా కొసమెరుపు.